ఇప్పుడే కరీంనగర్ నుంచి ప్రవీణ్ వచ్చిండు. ఇంతవరకు ఒక 2-3 సార్లు మాట్లాడినాం కదా.
అవునన్న. అవును.
వచ్చి ఏమన్నాడంటే, ఏ ప్రశ్న లేవు, ఊరికే వచ్చినాను.
అవును. మరి నిజమే అన్న, ప్రశ్నలు ఏం లేవు.
ఇది అల్టిమేట్ బేసికల్గా. అయితే నువ్వు చెప్పిన దాంట్లో ఒక మాట నచ్చి రికార్డ్ చేస్తున్నా, దాని గురించి నువ్వే చెప్పు కొంత, నేను కూడా కొంత చెప్తా.
అన్న. ఓకే అన్న, షూర్.
ఇప్పుడు మీరు చెప్పేది ఎక్కువ మందికి అవ్వదు, వినరు.
అవును. అవును.
దానికి కారణం ఏంది? నేను అన్నది వదిలేసుకోవాలని చెప్తివి, ఆ సంఖ్య తక్కువ.
అవును. అవును.
మిగతా అందరూ నేను అన్నదాన్ని స్ట్రాంగ్ చేసుకోవడానికి పనిచేస్తున్నారు.
అవును.
అట్లాంటి వాడికి ఇది వింటే భయం వేస్తుంది, లేకపోతే అవసరం అనవసరం అనిపిస్తుంది.
అవునన్న.
ప్రశాంతంగా లేకపోయినా సరే నేను అందరి చేత గొప్ప అనిపించుకోవాలని మనిషి అనుకుంటున్నాడు.
అవును.
అసలు ఎవరు గుర్తించకపోయినా సరే ప్రశాంతంగా ఉంటే చాలని నేను అనుకుంటున్నా.
అవును.
అనుకోవడం కాదు, ఉంటున్నా కూడా.
అవును
అందుకని ఆ కాంటెక్స్ట్ గురించి కొంత మాట్లాడు.
అన్న. అంటే యాక్చువల్గా ప్రశ్నలు లేవు అనేది నిజంగా మనసులోంచి చెప్పేది అన్న. అంటే ఇప్పుడు యాక్చువల్గా మీరు ఏమంటారంటే, మీరు ఎంత చెప్పినా కొద్ది మందికే రీచ్ అవుతుంది అన్న, అందరికీ రీచ్ కాలేదు ఇది. ఎందుకు అని అంటే ప్రతి ఒక్కరు దాన్ని బూస్టప్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. వాళ్ళు చేసే పనినో ఏదైనా ఇంకెక్కువ ముందుకెళ్ళాలని చూస్తున్నారు. మీరేమో ఉన్నది మొత్తం వదిలేయమని చెప్తారు మానసికంగా.
ఆ మానసికంగా.
అంటే అట్లా వెళ్ళాలనుకున్న వాళ్ళు ఇది వదిలేసుకోవడానికి సిద్ధపడరు కదా అన్న.
అవును, 100%.
ఇది ఏంటంటే ఈజీగా అంటే సింపుల్గా, సింపుల్ అని కూడా కాదన్న, ప్రశాంతంగా ఉండడము, ఆనందంగా ఉండడము అని అంటే వాటన్నిటితో సంబంధం లేదు కదన్న.
అస్సలు సంబంధం లేదు.
వాటన్నిటితో సంబంధం లేదు.
నీ దగ్గర ఉన్న డబ్బుకి, నీ పరపతికి, నీ గుర్తింపుకి, నువ్వు అనుభవించే నిద్రకి ఏం సంబంధం?
సంబంధం ఉండదు.
ఇంకా అసలు డిస్టర్బ్ అవుతుంది.
అవును. అయితే నిజంగా అంటే ఇప్పుడు చాలామంది నేను అన్న ప్రతిసారి ఏమనుకుంటారంటే kanthrisa అన్నను పొగుడుతున్నారేమో అనుకుంటారు. కానీ మీరు చేసేది చాలా గ్రేట్ వర్క్ అన్న ఇది. ఎందుకంటే మీరు ఇప్పుడు మీ సమయం కూడా చాలా వృధా అవుతుంది కదా అన్న. మీరు ఇప్పుడు లేదు, ఇప్పుడు నేను వచ్చిన అన్న, నేను వస్తే నాకు 1 అవర్ టైం ఇచ్చారు.
సమయమే లేదు కాబట్టి చేస్తా. అవును.
యాక్చువల్గానైతే ఈ సమయము, ఈ 1 అవర్ అనేది మీకు వృధానే కదా.
1 అవర్ అంటే 10,000 అనుకుంటాడు మనిషి, అంతే కదా.
సరే 10,000 అనుకోకున్నా 100 రూపాయలు అనుకున్నా 100 అయినా డబ్బే కదా అన్న, లాస్ అనుకుంటారు కదా.
డబ్బే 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 డబ్బే.
అంటే సరే నా ఒక్కరికి టైం ఇస్తారు అనుకోండి, ఎవరు వచ్చినా టైం ఇస్తారు కదా.
అవును
మళ్ళీ మీరంతటా మీరే ఏ మనిషిని పొమ్మంటలేరు, వాళ్ళు వెళ్ళిపోతారు.
అవును అవును.
అంటే ఈ రకంగా మీరు యాక్చువల్గా ప్రాపంచికంగా చూసుకుంటే చాలా సమయం పోతుంది, డబ్బు పోతుంది, ఇవన్నీ వస్తాయి అన్న. కానీ మీరు ప్యూర్ ప్రకృతిలో ఉన్నారు కాబట్టి,
అలా జరుగుతుంది
సమయాతీతంగా ఉన్నారు కాబట్టి, సమయము చూస్తలేరు కాబట్టి మీకు సాధ్యమవుతుంది అన్న.
అంతే.
కానీ అయినా ఇది గ్రేట్ వర్కే.
అవును.
యాక్చువల్ అవార్డు <chuckles> అంటారు కదా ప్రాపంచికంగా. ఇట్లాంటి గొప్ప పనులు సార్ అన్న.
రీసెంట్గా ఎవరో వచ్చి చాలాసేపు మాట్లాడిన తర్వాత వాళ్ళు నా దగ్గర కపుల్ ఆఫ్ టైమ్స్ వచ్చారు.
అన్న.
ఎప్పుడు వచ్చిందా, అవైలబుల్ ఉందా, ఏ అపాయింట్మెంట్ లేదు, ఏం లేదు, Just come.
అవును.
ఆ పెద్ద ఆవిడ ఏమడిగిందంటే, నువ్వు సమయం ఇస్తున్నావు కదా, కారణం ఏమిటి అని అడిగింది.
అన్న.
అప్పుడు నేను చెప్పిన ఒక్కటే జవాబుకి పక్క పక్కన వెళ్ళిపోయింది అంతే.
అన్న.
నాకే జీవితాశ లేవు కాబట్టి సమయం ఇస్తున్నా. నాకే ఒక లక్ష్యం ఉందనుకో, ఆ లక్ష్యం ఎవరి వల్ల నెరవేరుతుందో వాళ్ళకి సమయం ఇస్తా నేను.
ఓకే.
అందరికి ఎందుకు ఇస్తా? ఇప్పుడు నేను ఒక 1000 కోట్లు పెట్టి ఒకటి ఏదో కట్టాలనుకున్నాను అనుకో, అప్పుడు డబ్బున్న వాడికే సమయం ఇస్తా అంతే.
ఓకే. అన్న. అవును.
మిగతా వాళ్ళకి ఊరికే చేయి ఊపి వెళ్ళిపోతా.
నిజం.
అక్కడనే కరప్షన్ స్టార్ట్ అయింది.
అవును.
సమభావం సమత్వం అంటే సమభావం సమత్వమే, ఇంక మళ్ళీ దాంట్లో మళ్ళీ కరప్షన్ అక్కర్లేదు.
అవును.
నాకు ఒకటే ఉంటుంది, నన్ను కలవాల్సిన అవసరం లేదు ఎవరికి.
నిజమే అన్న. నిజమే.
ఒకసారి కలిసి వెళ్ళిపోయిన తర్వాత
అవును.
వాళ్ళు ఉన్న చోట హాయిగా ఉంటే చాలు.
యాక్చువల్‌గా చాలామంది కూడా మిమ్మల్ని స్టార్టింగ్‌లో వీడియోలలో ఉన్నవాళ్ళు ఇప్పుడు వాళ్ళైతే మీకు అంటే ఇప్పుడు ఈ వీడియోలలో అయితే మళ్ళీ కనబడలే అన్న. అంటే యాక్చువల్‌గా వాళ్ళు వాళ్ళు తెలుసు.
నాకు ఫోన్ చేసి ఏం చెప్తా తెలుసా,
<chuckles>
నీ నుంచి విముక్తి కలిగింది మాకని చెప్తా.
అవును.
అంటే విత్ లవ్ అండ్ రెస్పెక్ట్.
అంతే అన్న.
అంటే ఒక వ్యక్తిని కలవాలని ఎందుకు అనిపిస్తుంది? వాడు కలవడు కాబట్టి.
అవును.
ఎప్పుడైతే నువ్వు కలిసావో, ఎప్పుడైతే సమయం ఇచ్చావో,
మీరు అన్న మీరు ఎప్పుడు ఫోన్ చేసినా ఫస్ట్ రెస్పాండ్ అయితే అవుతారన్న.
100% అర్ధరాత్రి లేదు అపరాత్రి లేదు ఎప్పుడైనా.
రెస్పాండ్ అవుతారు. <chuckles> అట్లీస్ట్ టెక్స్ట్ పెట్టిర్రు నాకు చాలా సార్లు.
అవును,
మళ్ళీ కలుస్తాను, తర్వాత కలుస్తాను, బిజీలో ఉన్నాను.
ఏదో ఒకటి, దానివల్ల మైండ్ ఫ్రీ అయిపోతుంది.
ఏదో ఒకటి పెట్టిర్రు. ఫ్రీ అయిపోతది.
ఎవరిని హోల్డ్లో పెట్టకూడదు, ఎవరిని నా పని గురించి ఇరికించకూడదు.
అవును. అవును.
అసలు లిబరేషన్లో ఇరికించడం ఎక్కడుంది అసలు?
అయితే ఒక స్టేట్మెంట్ చెప్పారన్న, అది ఎంత బాగా నచ్చిందంటే, గురువు దగ్గర నుంచి తనకు కావాల్సినటువంటి సందేహము తీర్చుకున్న తర్వాత గురువును వదిలిపెట్టి వెళ్ళిపో అని అన్నారు చూడండి అన్న. అదంత ఈజీ కాదన్న అనడం కూడా.
అవును,
ఎందుకంటే హోల్డ్ చేసి పెట్టుకోవాలనుకుంటారు కదా అన్న.
అందరూ.
ఇప్పుడు ఏ సంస్థ అయినా లేదంటే ఇప్పుడు ఏదైనా ఏమనుకుంటారు అంటే సంఖ్యాబలం కావాలని అనుకుంటారు కదా అన్న.
అవును.
అయితే దానికి సమాధానం కూడా సంఖ్యే లేదు అని మీరు అన్నారు కదా అన్న అక్కడ.
ఈరోజు పొద్దున్నే ఈ పాత నుంచి నడుస్తుంటాం, నన్ను కలవడానికి అజ్జు అని ఒక వ్యక్తి వచ్చాడు.
ఓకే అన్న.
చిన్న చర్చ వచ్చిందనమాట. ఈ మధ్య చూస్తున్న వీడియోలో చాలామంది వస్తున్నారు అంటే వస్తున్నారు, కానీ వాళ్ళందరినీ గుంపుగా చూస్తలేను నేను, ఇండివిజువల్స్ ఉన్నారు.
ఇండివిజువల్. అవును.
ఇప్పుడు ఇక్కడ 1000 మంది ఉన్నా 1000 మంది ఇండివిజువల్స్గానే ఉన్నాను తప్ప, గుంపు అనుకున్నావా గుంపు మీద ఆసక్తి పెరుగుతుంది.
అవును.
ఇండివిజువల్ ఎప్పుడు ఒక్కడే, ఆసక్తి లేదు అనాసక్తి లేదు.
అవును.
వైఫ్ అండ్ హస్బెండ్ లాగా గుంపు లేదు అక్కడ.
అవును.
అడిగేవాడు ఉన్నాడు, చెప్పేవాడు ఉన్నాడు, తెలుసుకున్నవాడు ఉన్నాడు, తెలుసుకోవాలనుకునేవాడు ఉన్నాడు, అంతే తప్ప గుంపు ఎక్కడుంది?
అవును. అవును. అవును.
భోజనం 1000 మంది చేయొచ్చు కాక ఎవరి భోజనం వాళ్ళు చేయవలసిందే.
అవును.
జస్ట్ ఒక్కటి తింటే అందరికి కడుపు నిండదు, అట్లాగే ఒకడికి ఇచ్చే సమాధానం అందరికీ ఎక్కదు.
ఇది మాత్రం నిజం అన్న. అయితే చాలామంది వచ్చి మొన్న ఒక సిస్టరు దాదాపు 1 అవర్ పైన టాక్ ఉందన్న.
ఆశ
ఆశా సిస్టర్, ఆమె చాలా ప్రశ్నలు అడిగిందన్న. కానీ ఒకటి నాకు అర్థమైంది ఏంటంటే అన్ని ప్రశ్నలు అవసరం లేదు, మీరు అన్ని సమాధానాలు అవసరం లేదు. ఒక్కదాన్ని పట్టుకొని ఒక నెల, 2 నెలలు, 6 నెలలు, సంవత్సరం పట్టుకుంటే ఆ ఒక్క సమాధానంలోనే అన్ని ప్రశ్నలకు సమాధానాలు ఉన్నాయన్న.
అన్ని ప్రశ్నలు వెళ్ళిపోతాయి, దొరుకుతుంది. అవును.
ఇప్పుడు
ఇది ఎలాంటిదంటే, నువ్వు కారు నేర్చుకుంటే మారుతి ప్రపంచంలో అన్ని కార్లు వచ్చేసినాయి, మన స్పెషల్గా బెంజ్ కార్ నేర్చుకోక్కర్లే, అదే మెకానిజం, అదే అండర్స్టాండింగ్,
అవును అవును. చాలా పదాలు అడిగారన్న. ఉపేక్ష అని, తర్వాత సాక్షి భావన అని, తర్వాత పట్టించుకోకుండా ఉండు అని, లేదంటే <laughs> నీ ఏంటిది పరచింతన వద్దని.
అన్నీ ఒకటే.
అసలు ఇవన్నీ పదాలు ఒక పదాన్ని కాన్స్టాంట్గా పట్టుకొని కొద్దిలో ట్రావెల్ చేస్తే అదే ఉపేక్ష అవుతుంది, అదే <laughs> సాక్షి భావన అవుతుంది, అదే పోలిక లేకుండా బతకడం అవుతుంది.
అదే పట్టదట్టు ఉండడం అవుతుంది,
ఆ ఒక్క పదమే సమస్త పదాల అన్ని అంటే అన్నిటి అర్థాలు అక్కడికి తీసుకొస్తుంది.
అన్నిటి అర్థాలు తెలియపరుస్తుంది 100%.
కానీ నేను అక్కడ అబ్జర్వ్ చేసిన అంటే నువ్వు దాన్ని పట్టుకొని ట్రావెల్ చేయనంత కాలము అవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ డిఫరెంట్గా మనకు కనిపిస్తాయి.
కనిపిస్తాయి, కనిపిస్తాయి. అవును,
ఒక్క పదాన్నే పట్టుకొని, మీరు నాకు స్టార్టింగ్లో చెప్పింది కూడా అదే అన్న, ఒకటే పట్టుకొని కొద్ది రోజులు ట్రావెల్ చేస్తూ చేస్తూ ఇప్పుడు మీరు ఏమన్నారన్న పోలిక లేకుండా ఉండడం, అది ఒకటి పట్టుకొని పోతే దానినే అన్నిటికీ అర్థాలు అంతే కదా అన్న, అన్నీ అక్కడికి వస్తాయి.
అంతే. పరమార్థాలు అన్నీ దొరుకుతాయి 100%.
యాక్చువల్గా అంతమంది ప్రశ్నలు లేవన్న, అందుకే టాక్ బాగా కంటిన్యూ అవుతలేదు.
<laughs> మెల్లగా మౌనంలోకి రావాల్సిందే యాక్చువల్గా.
ఇప్పుడు మీతో మాట్లాడదామన్నా, ఇప్పుడు మాట్లాడడం అంటే 2 రకాలన్న. ఒకటి నాకు ప్రశ్నలుండి నేను మిమ్మల్ని పదే పదే ఏదో అడగాలనే ఎగ్జైటింగ్తోనే ఉండడం. యాక్చువల్లీ ఇప్పుడు ఏం లేదు, మాట్లాడుకుంటే ఏదో పిచ్చపాటి మాట్లాడుకోవడం తప్ప ఏం లేదు, లేదంటే ఊరికే ఉండడం.
అంతే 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 అంతే. నన్ను ఒకసారి అడిగారు, ఒక వ్యక్తి జ్ఞానోదయం అయింది, జ్ఞానోదయం కాని వ్యక్తి లేదా జీవితం అంటే తెలియని వ్యక్తి వచ్చి అడుగుతున్నాడు ప్రశ్నలు, మరి ఈ వ్యక్తికి కూడా జ్ఞానోదయం అయితే వాళ్ళు ఏం మాట్లాడుకుంటారు అని అడిగితే నేను చెప్పాను, చింతకాయ పచ్చడి ఎలా దంచాలో తెలుసుకుంటాడు.
ఓకే. <laughs> అంతే.
<laughs>
మరి అక్కడ ఏం సంభాషణ ఉండదు కానీ అయితే చర్చ ఉంటుంది, లేదంటే మౌనం
అప్పుడు ఉత్త చర్చ ఉంటుంది, నీవు నిన్న భేదం ఉండదు, మాటలు ఉంటే మౌనం ఉంటుంది.
ఉండదు,
సో మౌనం ఎప్పుడు ఉంటుంది, మాటలున్నా కూడా It continues, అది ఆ అండర్ కరెంట్గా ఉంటుంది అంతే.
ఉంటుంది.
ఇది ప్రూవ్ చేసేది కాదు, ఎవడు కూడా అనుభవించేది.
అయితే అన్న అంటే ఇప్పుడు అంటే చాలామంది మీ టాక్స్ వింటారు కదా, టాక్స్ వింటున్నారు చాలామంది, ప్రశ్నలు ఇవన్నీ వస్తారు కదా. అంటే వెరీ బేసికల్గా మీరు స్టార్టింగ్ నుంచి చెప్పింది అదే అన్న, ప్రపంచం ప్రకృతి ఒక్కటి వాళ్ళకు వాళ్ళుగా పూర్తిగా దాన్ని గమనించగలిగితే ఏది అవసరం లేదన్న యాక్చువల్గా.
గమనించగలిగితే
ఇంకా అది ఇంకా
సో మెనీ పీపుల్ అసలు నేను చెప్పిన దాంట్లో మీకు స్ఫురించి టచ్ అయిన అంశం ఏంటంటే ప్రపంచం ప్రకృతి అంతే.
అంతే. అది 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 పూర్తిగా అంటే ఏదో మాట అంటే ఇది మీరు ఏమంటారన్న, నోటి మట్టుకు కాకుండా అది మనసులోకి ఎక్కితే ఇంకేం రాదన్న, అంతే కదా.
అంతే, అన్ని ఆన్సర్స్ ఉన్నాయి అక్కడ, అంటే Clear division.
అవును.
So నువ్వు రెండింటిని అర్థం చేసుకో.
మళ్ళీ దీని తర్వాత నాకు ఇంకొకటి అర్థమైంది ఏంటంటే అన్న, ఇప్పుడు సరే ఈ స్పిరిచువల్ అవగాహన వచ్చిన తర్వాత నెక్స్ట్ ఒక పని ఉండాలన్న ప్రతి ఒక్కరికి పని.
అవును, ఆ పని క్రియేట్ అవుతుంది ఖచ్చితంగా, అది పుడుతుంది.
ఖచ్చితంగా అంటే
అప్పుడు ప్రతి కదలిక పని కిందగా అయిపోతుంది.
అవును.
దాంట్లో తెలియకుండానే ఒక శ్రద్ధ ఏర్పడుతుంది,
అంటే వాళ్ళకు నచ్చే పని ఒకటి ఎప్పటికీ అంటే ఇప్పుడు మీరు కూడా ఒక టాక్ లేదో అన్నారు, తనకి ఇష్టం లేకున్నా ఒక పనిని పట్టుకొని సమయాన్ని గడుపుతారు అని చెప్పారన్న.
లైఫ్ అంతా కొనసాగించి.
ఏదో ఒక యోగి గురించో ఏదో వచ్చి అంటే ఈ పని అంటే ఏదైనా పని కిందే వస్తుంది అనేది ఆలోచన, అవగాహన, ప్రతి కదలిక పని.
కదలిక పని అంతే,
కానీ నచ్చిన పనిలో ఉంటే ఏంటిదంటే ఇంకా అనవసరపు చర్చలు కూడా రావు ఇక, అంతే కదన్న.
ఏమి రావు. ఆ పని మన జీవన విధానం, మన శ్వాసగా మారిపోతుంది.
జీవన విధానం.
అందుకే నా ఆత్మకథలో లైన్ ఉంటుంది, శ్వాసించడము, జీవించడము, పని చేయడము ఒక్కటిగా అని తెలుస్తుంది.
అవును
They are not different things.
అవును. మనస వాచ కర్మన అని మొన్న రీసెంట్గా ఒక టాక్ కూడా చేశారు కదన్న.
అదే శరణాగతి. ఎంత బాగా ఆగిపోతుంది కాన్వర్జేషన్.
బేసికల్గా ప్రశ్నలు లేవన్న, ప్రశ్నలు ఏం లేవు. అంటే ఓవరాల్గా రోజుకు ఒక్కరైనా మిమ్మల్ని గెలవడానికి వస్తారు కదా అన్న, ప్రతిరోజు హైదరాబాద్లో ఉన్న పూల పార్క్ బాగుందన్న.
ఈ మధ్య ఎక్కడుంది అదొక ప్రయోగం. అది
పూల పార్క్ బాగుంది.
అది రియల్ ఎక్స్పెరిమెంట్. రెండోది అసలు ఆ థాట్ రాదు.
ఓకే.
ఇప్పుడు నీది కాని దాంట్లో నువ్వు పని చేయాలని నీకు ఎందుకు వస్తుంది?
అవును అవును.
ఇది ఎట్లుందంటే వేరే ఇంటికి ఆడుకోయి ముగ్గు పెట్టినట్టు ఉంటుంది.
<laughs>
అవసరం లేదు అది.
అవునవునవును. అవును
నాకు ఎప్పటి నుంచో ఒక థాట్ ఉండిపోయింది.
అవును.
ఆ థాట్ ఏమిటి అంటే, ఒక పొలం ఉండి అందులో మొక్కలు నాటాలి. ఇప్పుడు మస్నో ఫుకుఓకా చెప్పింది అక్కడ ఇంప్లిమెంట్ నాకు అక్కడ తెలిసింది, అది మూలం. అండ్ ప్రాక్టికల్ అది ఏంది, అది అసలు నువ్వు బేసికల్గా మొక్కలు పెంచుతలేవు, నీ ప్రవర్తన చెక్ చేసుకుంటున్నావు అన్నట్టు.
ఓకే
అంటే you are not planting seeds, you are planting your Shraddha.
okay Okay.
సో అది నా దగ్గరేమో భూమి లేదు.
ఓకే.
ఎవరన్నా భూమి ఉన్న వాళ్ళు వస్తే ఆ భూమి మీ పేరు మీద ఉంచుకోండి, బట్ నాకు అప్పచెప్పండి ఒక హాఫ్ ఎకరు, నేను దాని ఊరికే అడవి చేస్తా.
ఆ! హ్మ్.
ఇప్పుడు ఎట్లుంది అడవి చుట్టుపక్కల,
అవును. అవును. అవును.
సరే అంటారు. బట్ వాళ్ళకేవో ఉంటాయి క్యాలిక్యులేషన్స్, అంటే వీడు ఎందుకు అడుగుతున్నాడు, వీడేమన్నా మెల్ల హైజాక్ చేస్తాడా, జెండా బాతేస్తాడా, అలాంటివి ఏమీ లేవని చెప్పినా నమ్మబుద్ధి కాదు ఎదుటి మైండ్కి.
ఉంటాయి. ఉంటాయి. <laughs> ఓకే. ఓకే. అవును. అవును.
హఠాత్తుగా ఇది ఇలా ఉండగా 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 ఒక ఎర్లీ మార్నింగ్ కలబడ్డది అట్లా.
హ్మ్.
ఆ పార్క్లో ఎప్పటి నుంచి వెళ్ళి కూర్చుంటున్నా ఊరికే,
హ్మ్. మీరు ఆ ఇల్లుకి షిఫ్ట్ అయినప్పటి నుంచే ఓ 2, 3 డేస్‌లో అక్కడికెళ్ళడం స్టార్ట్ జేషిర్రు. అంతే కదా!
ఎవ్రీడే నేను అర్ధరాత్రి కూడా కూర్చుంటుంటే ఎవరు రారు అక్కడికి.
హ్మ్. హ్మ్. అవునా అన్న? ఆ! ఓకే.
ఎదురు శ్మశానం ఉంది, మామూలు పెద్ద పార్క్, అంత పెద్ద వాకింగ్ చేసి రన్నింగ్ చేసి అంత పెద్ద పెద్ద కేబీఆర్ పార్క్ లాంటిది కాదు, అది చిన్న ఉడత లాంటిది చిన్న పార్క్.
ఓకే. అలా చిన్నది. అవును.
నాకేం కలబడ్డది అంటే కళ అంటే కళ కాదు, I have clearly seen lot of beautiful flowers అంతే.
ఆ! ఓకే.
మరి నాకు ఎంబడే నాకు ఎవ్రీ 2 yearsకి ఒక ఇన్సైట్ కలుగుతుంది, అంటే అప్రాక్సిమేట్లీ
ఓకే అన్న. ఆ!
అది వెంటనే ఆచరణగా మారిపోతుంది అంతే, ఇంకా ఆలోచన ఉండదు.
ఓకే.
ఇంకా నేను ఆ రోజు రాత్రి అనుకున్న తెల్లవారుజామున పొద్దున తెల్లారగానే మొక్క నాటాలంతే అందులో.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఎవరిని అడగాలని ఇది మనది కాదని అట్లేం అనిపించలే.
హ్మ్. హ్మ్.
ఎవరు నాతో అన్నారు పార్క్లో ఎందుకు, నేను పార్క్లో నాటలేదు, భూమి మీద నాటుతున్నా.
హ్మ్.
ఆ భూమికి మనం బౌండరీ వేసుకొని పార్క్ అనుకుంటున్నాం అంతే.
ఓకే అన్న.
సో ఎవరైనా ఆపితే ఆగిపోతా,
ఏమన్నా అబ్జెక్షన్స్ వచ్చినాయా అన్న మరి?
వచ్చాయి వచ్చే ట్రాక్టర్ ఎవరు నువ్వు అట్లా.
<laughs> ఓకే. హ్మ్.
వాళ్ళు ఎంత ఆవేశపడ్డా నేను చెప్పింది ఒకటే, జస్ట్ మొక్క నాటుతున్నా అంతే, మీకు నచ్చకపోతే పీకేసుకోండి.
హ్మ్. ఓకే. హ్మ్.
ఏం ఎంతకంటే ఏం మాట్లాడలేదు.
<laughs>
ఏం నాటుతున్నావు సుధప్ప, చూస్తే పూల మొక్కలు గులాబీలు మల్లెపూలు ఉన్నాయి.
హ్మ్.
మరి నీళ్ళు ఎటకెళ్ళి తెప్పిస్తున్నా, నీళ్ళు కొనుక్కొని తెప్పిస్తున్నా, దీనికి పైసలు ఎవరు ఇస్తాను, నావే, ఏమొస్తుంది ఏం రాదు.
హ్మ్. హ్మ్.
భగవద్గీతలో చెప్పింది చేస్తున్నా, నిష్కామ కర్మ, ఎవరిని అనుభవించవచ్చు, నా పర్మిషన్ అక్కర్లేదు.
హ్మ్. అవును.
ఇంకోటి ఎవరికి ఏ రిస్ట్రిక్షన్స్ పెట్టట్లే.
అవును. అవును.
ఎవరు ఇప్పుడు ఉదాహరణకి ఎవరన్నా నీళ్లు రకరకాలుగా పోస్తారు కదా, ఎవరు ఎట్లా పోస్తే అట్లా పోయనిస్తున్నా, నేను ఏ రూల్ చెప్తలేను.
హ్మ్.
అంటే వాళ్ళ common sense, let them do it.
Okay. Okay.
ఇప్పుడు గుంత లోతు తీసి పెడుతున్నా పెట్టనిస్తున్నా, అది వాడి ఐడియా అట్లుంది, వాడికే తెలుస్తుంది 10 రోజుల్లో మొక్క ఏమవుతుందో.
Okay. Okay. అవును.
ఆ తర్వాత నేను యూట్యూబ్లో చెప్పిన తర్వాత చాలామంది ఫ్రెండ్స్ ఈరోజు ఈ సమయానికి 33 మొక్కలు నాటడానికి వచ్చారు, 33 మంది.
ఓకే అన్న. సూపర్.
అసలు ఆ థాట్ చూడు, అంటే ఒక వ్యక్తి బర్త్డే 33వ బర్త్డే, 33 మొక్కలు 33 ఫ్రెండ్స్తో వచ్చి నాటుకుంటా అని చెప్పాడు.
ఓకే.
నేను అది నాది కాదబ్బా, నేను దాని ఉత్తరాధికారిని కాదు, వచ్చి నాటుకోండి, అది ఎవరో ఒకరు ఆస్వాదిస్తారు.
ఓకే. <laughs> ఓకే. ఓకే. అంతే.
దాని గురించిన తాదాత్మ్యత మర్చిపోండి, నా మొక్క అన్న భావన తీసేసి నాటండి.
ఆ! అక్కడ. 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 హ్మ్. అవును. అది మళ్ళా నా
అలాగే మాకు అర్థమైంది సార్, అది మా మొక్క ఏమీ కాదు, అది ప్రకృతిది, ఎక్కడో మొక్క తెచ్చి ఇక్కడ ట్రాన్స్ఫర్ చేసిపోతున్నాం అంతే, ఇది ఏ గొప్పని కాదు ఏమీ కాదు, మామూలుగా మీరు చెప్పింది అర్థమైంది నాటుతున్నాం, అయితే గో హెడ్ నాటండి.
అవును. అవును.
ఇప్పుడు రాబోయే రోజుల్లో ఆ పార్క్ అంతా మొక్కలు నింపి, సైడ్లకు నింపి, అంచులు నింపి, ఆ తర్వాత చెట్లకి అద్భుతమైన వేలాడే ఉద్యానవనం నేను ఎప్పుడో చదివినా.
హ్మ్. హ్మ్. ఓకే. అన్న.
ఎక్కడ చూసినా అసలు నీకు సమయం సరిపోవద్దు. ఎట్లయితే ఒక ఆర్ట్ గ్యాలరీ చూస్తే పెయింటింగ్స్ ఉంటాయో, ఎటు చూసినా పూలే ఉండాలి.
హ్మ్. హ్మ్. ఓకే. <chuckles>
ఇప్పుడు ఒక చెట్టు ఇట్లా కొమ్మలు ఉంటాయి, ఆ కొమ్మలన్నింటికి తొట్లు వేలాడదీసి,
ఓకే. హ్మ్.
ఆ తొట్లకు బ్యూటిఫుల్గా రకరకాల ఫ్లవర్స్ అట్లా వేలాడబట్టి.
ఓకే.
నేను రోజు సేవ చేస్తా, అది డిసైడెడ్.
హ్మ్. హ్మ్.
అంటే నేను ఎవరిని అడగను. ఒకవేళ ఈ మధ్య సాయంత్రం పూట నేను పోతే అట్లీస్ట్ ఒక 10-20 మంది వస్తున్నారు.
హ్మ్.
తలా ఒక చెయ్యి 5 నిమిషాల్లో వాటర్ ప్లాంట్ ఎవ్రీథింగ్ అయిపోతుంది.
<laughs> ఓకే.
అసలు నన్ను చేయనిస్తలేరు. అప్పటికి నేను ఏదో సంతోషించుకుని ఏదో గుంత తీయడం చేస్తున్నా.
హ్మ్.
అట్లా అందరూ ఒక పని చేయడానికి పని చేస్తున్నారు, బట్ నిష్కామ కర్మ అనుభూతి.
హ్మ్.
అయితే నేను దీని వెనుక ఒక లాజిక్ అనుకున్నా,
అన్న.
ఎందుకు ఇంత మంచి పాజిటివ్ రెస్పాన్స్ ఉందంటే జస్ట్ అది నాది కాదు కాబట్టి అంతే, అదొక్కటే జవాబు.
అది. అవును. <chuckles> ఆ!
నాదైందనుకో ఏ వాడి దాంట్లో మనం ఎందుకు ఆ థాట్ వస్తుంది, అది ఎవరిది కాదు.
అది అవును.
ఇప్పుడు నాతో ఒక ఆవిడ అన్నది, నువ్వు 100 ఏండ్లు అది 1000 ఏండ్లు పనిచేసి తెలుసా అంటే, ఏం పని అంటే బొచ్చడు పార్కులు ఉన్నాయి బాబు, ఈ పార్క్ అయిపోయినాక ఇంకో పార్క్ పట్టుకో, ఒకవేళ ఈ పార్క్ రెఫరెన్స్ చూపిస్తే చాలు వాళ్ళే వచ్చి నీకు అప్పచెప్పిపోతారు.
హ్మ్. <laughs> అవును. అవును.
నిన్న అది అవుతుందో కాదో నాకు తెలియదు.
హ్మ్.
ఒకవేళ అట్లాంటి అవకాశం ఉంటే నా ఇంటి పక్కన ఎన్ని పార్క్స్ ఉన్నాయో అన్ని పార్క్స్లో నేను పనిచేస్తాను.
హ్మ్.
నేను ఆర్కిటెక్ట్ని కాదు, లేకపోతే హార్టికల్చరిస్ట్ని కాదు, but I have some intelligence and discretion, విచక్షణ ఉంది, ఒక చిన్న ప్రకృతితో సత్సంబంధం ఉంది.
okay. అవును. అవును.
రెండోది ఏ న్యూసెన్స్ లేదు మైండ్లో, ప్యూర్ వర్క్ అంతే.
అవును. అవును.
అది కొనసాగుతుంది, కొనసాగని
అవును. ఆధ్యాత్మిక చర్చ పదే పదే చేసేకంటే ఒక్క నిష్కామ కర్మ ఏదన్నా ఒక్క యాక్టివిటీ చేస్తే అది ఆ సారమైతదది.
అది నీకు 100 పుస్తకాలు చెప్తుంది 100%.
అవును.
సరే పోయొచ్చిరా,
పోతున్నాం, అదే చెప్దాను కాబట్టి వచ్చాను.
కాళ్ళు వెళ్ళిపోతారా? వెళ్ళిపోండి మరి. నేను నీళ్ళు ఉన్నాయి ఇక్కడ,
ఉన్నాయా?
ఉన్నాయి.
నీళ్ళు నీళ్ళు
నీళ్ళున్నాయి.
కూల్ వాటర్
ఉన్నాయి. ఉన్నాయి.
ఉన్నాయి.
వాటరున్నాయి.
ఓకే మీరు తీసుకోకండి మరి.
ఇందులో కూల్ వాటర్ వేసి వచ్చా, అందుకని కావాలా?
అవును ఓకే,
మాకుందిలే, అందులో
అయితే ఓకే నేను తీసుకుంటున్నాను. Okay right.
కూడా ఉంచుకుంది. వెళ్ళొచ్చేస్తాం.
అన్న.
ఇది హరిపురంలో నా అడ్డా.
<chuckles> మనము ఇదివరకు ఇక్కడ
ఒక నిమిషం, ఇది ఎండ్ చేస్తున్నా.
ఆ!
ఎంతసేపు మాట్లాడినా జీరోనే అది. సో అందరికీ thank you.